టాకోలు పట్టిన రోజు. స్పైసీవిల్ అనే పట్టణంలో టాకోలు అందరికీ ఇష్టమైన ఆహారం. ప్రతి మంగళవారం టాకో డే గా జరుపుకుంటారు. అప్పటికి మొత్తం పట్టణం పార్కులో చేరి టాకోలను ఆస్వాదించేవారు. కాని ఒక మంగళవారం అసాధారణమైన విషయం జరిగింది. ప్రజలు టాకోలను తినడానికి కూర్చున్న సమయంలో టాకోలు కదలడం ప్రారంభించాయి. అవి చేతుల్లోంచి జారిపోయాయి, ప్లేట్లను తిప్పివేశాయి, గడ్డి మీదుగా జంప్ చేశాయి. అందరూ ఆశ్చర్యపోయారు. అయ్యో, వెనక్కి రా అని మిస్ లోపెజ్ అరిచారు, ఎందుకంటే ఆమె టాకో దూరంగా తిరిగిపోయింది. మ్యాక్స్ అనే పెద్ద ఆకలితో ఉన్న బాలుడు తన టాకోను పట్టుకోవడానికి ప్రయత్నించాడు, కాని అది చిన్న కార్లా దూసుకెళ్ళింది. ఇది వెర్రితనమే. టాకోలు పారిపోతున్నాయి. మొత్తం పట్టణం పార్కులో హాస్యంగా, కేకలతో టాకోల వెంట పరిగెత్తింది. కొన్ని టాకోలు చెట్లెక్కాయి, కొన్ని బెంచులపై నుంచి దూకాయి. అప్పుడు స్పైసీవిల్ మేయర్ ఒక పెద్ద హాట్ సాస్ బాటిల్ పట్టుకుని ఓ ఐడియా చెప్పాడు. అందరూ తమ టాకోలపై హాట్ సాస్ స్ప్రే చేయండి అని ఆయన అరిచారు. ప్రజలు హాట్ సాస్ బాటిళ్లను పట్టుకుని టాకోలపై స్ప్రే చేయడం ప్రారంభించారు. టాకోకు స్పైసీ సాస్ తాకిన వెంటనే అవి ఆగిపోయాయి. సంతోషంగా ప్లేట్ మీద ప్లాప్ అంటూ పడిపోయాయి. అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు, నవ్వుతూ చివరికి టాకోలు తినగలిగారు. ఆ రోజు నుంచి వారు ఎప్పుడూ కొంచెం ఎక్కువ హాట్ సాస్ వాడతారు, టాకోలు మళ్లీ పట్టణాన్ని పట్టివేయకుండా.